అమావాస్య రోజు ఈ పనులు చేయకండి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోవడం అనేది దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయండి, మంచిది. తలస్నానం చేయొచ్చు కానీ తలంటుకోరాదు. అమావాస్య రోజు కొత్త బట్టలు ధరించరాదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం అనేది దరిద్రానికి ఆహ్వానిస్తుంది. కనుక అమావాస్య రోజు విశేషంగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేని వారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ రోజున పితృలకి నమస్కరించుకొని వారి అనుగ్రహం పొందాలి. అమావాస్య రోజున క్షవరం చేయించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం మంచిది కాదు. అలాగే అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున రాత్రిపూట భోజనం చేయడం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్న భోజనం చేసి రాత్రిపూట పలహారాలు తీసుకోవడం ఉత్తమం.